ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం Volga News అందరూ చూడండి.
ప్రజల మీద భారం తగ్గాలి అనుకుని కూటమికి ఓట్లేసినందుకు వాళ్ళు కూడా బాగానే ఛార్జీలు వసూలు చేస్తూ ప్రజలను బాగానే ఇబ్బంది పెట్టాలని డిసైడ్ అయినట్లున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే వెంటనే అదంతా జగన్ వల్లనే అంటున్నారు. మరోవైపు మొన్నటి వరకు జగన్ కూడా అదంతా చంద్రబాబు వల్లనే అంటున్నారు. ఇలా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు గత ప్రభుత్వాల మీదకు తోసేసి సింపుల్ గా ఆ భారాన్ని ప్రజల మీద వేసేస్తున్నారు. ఇక ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్ర ప్రజలు నిత్యావసరాల ధరలతో ప్రజలు అల్లాడుతుంటే మరోవైపు కరెంటు ట్రూ అప్ ఛార్జీలు వచ్చే నెల నుంచి పెరగబోతున్నాయి. కరెంట్ ఛార్జీలు ఇష్టం వచ్చినట్లు పెంచేశాడని జగన్ని తిట్టిన వాళ్ళంతా కూడా చంద్రబాబు ఆ ఛార్జీలేవో తగ్గిస్తాడని ఓట్లేశారు. కానీ చంద్రబాబు వచ్చిన ఐదు నెలలకే ఛార్జీలు వేసి ఒక పెద్ద గుదిబండను ప్రజల మీద మోపేశాడు. సరే, ఏ ప్రభుత్వం వచ్చినా భారాలు తగ్గాలని, తగ్గించేలా చూస్తారని కోరుకొని మరీ ఓట్లేస్తారు. కానీ ఇప్పుడు అంతకు మించి అన్నట్లుగా భారాలు పడుతున్నాయి. ఇక బీచ్లకు కూడా ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఇక ఇప్పుడు మీసేవ వంటి వాళ్ళు సర్టిఫికెట్స్ తీసుకోవాలని ప్రభుత్వం మళ్లీ చెప్తోంది. అంటే జగన్ ప్రభుత్వంలో వాలంటీర్లు వచ్చి ఎలాంటి ఛార్జెస్ లేకుండా సర్టిఫికెట్స్ తీసుకున్నారు. కానీ ఇప్పుడు అలా కాదు. ఇక త్వరలో are and B రోడ్లకు సంబంధించి టోల్ గేట్స్ పెట్టి ఛార్జీలు వసూలు చేస్తాం అంటున్నారు. ఇక ఇప్పుడు కొత్తగా మరో బాదుడు రెడీ అయింది. వరదల కారణంగా రాష్ట్రం నష్టపోయింది, రాష్ట్రం మంచి కోసం అని చెప్తూ జీఎస్టీలో సెస్ వన్ పర్సెంట్ మేము వసూలు చేసుకుంటామంటూ చంద్రబాబు కేంద్ర ఆర్థిక మంత్రిని కలిసి చంద్రబాబు అడిగారు. అంటే ఇక నుంచి ప్రతి వస్తువు మీద వంద రూపాయలకు ఒక రూపాయి ట్యాక్స్ వేస్తామని దీని అర్థం. ఇదొక అదనపు ఆదాయంగా ఉంటుందని చంద్రబాబు కేంద్రం దగ్గర చెప్తున్నారు. అంటే పన్ను పెంచుతామని చంద్రబాబు చెప్తున్నారు. దాంతో ఇక రాష్ట్ర ప్రజలు కూడా కొత్త పన్ను వసూళ్లకు సిద్ధంగా ఉండాలి అనే విషయం తెలుస్తోంది. అంటే భారాలు పోవాలని కాకుండా కొత్త భారాల్ని నెత్తి మీద వేయడానికి చంద్రబాబు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సూపర్ సిక్స్ పథకాలకు మాత్రం తిలోదకాలిచ్చి కొత్త భారాలతో ప్రజల్ని నోరు మూయిస్తోంది. Please watch and subscribe for more updates, Volga News.